ఏడవ ఆజ్ఞ, దొంగిలకూడదు. దొంగలు దేవుని రాజ్యానికి వారసులు కారు. దొంగతనాలు రెండు రకాలుగా జరుగుతాయి. ఒకటి దేవుడి విషయంలో, రెండు మనుషుల విషయంలో. ఎదటవారిది ఏ విధంగానైనా మనము అక్రమముగా, అన్యాయముగా తీసుకోవటం దొంగతనం. అది ఏ రూపమైనా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ప్రతి వారికి మనసాక్షి ఉంది. నీ మనసాక్షి నీకు చెబుతుంది ఏది న్యాయమో, ఏది అన్యాయమో, ఏది దొరతనమో, ఏది దొంగతనమో. రెండవది దేవుని విషయములో. దేవుని విషయములో మనం ఎప్పుడూ దొంగలము కాకూడదు. దేవుని దగ్గర మన నమ్మకత్వం ఎప్పుడూ కూడా దేవుడు నమ్మేటట్లుగా ఉండాలి. అంతేగాని దేవుని దగ్గర దొంగలముగా మనము ఎంచబడకూడదు. మలాకీలో చెప్పాడు దొంగతనం అంటే ఏంటో. దేవుడికి ఇవ్వకపోవటం దొంగతనం అని తేల్చాడు అక్కడ. మనందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లా. భూలోక దొంగతనం భూలోకములో దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. దేవుని దగ్గర దొంగతనం పరలోక దరిద్రాన్ని మనకు తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. మనుష్యుల ఎడల మనం అన్యాయాక్రమాలతో దొంగలమైతే అది మనల్ని మన జీవిత కాలంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా పట్టుకొని మనల్ని దరిద్రులను చేస్తుంది. ఆ ఇబ్బంది మనం పడేటట్టు చేస్తుంది. వాడిది లాకేసుకొని వాడిని అట్ట ఇబ్బంది పెట్టామో మన జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు అది మనకి అనుభవపూర్వకంగా మనకి అనుభవంలోకి తెస్తాడు. అలాగే దేవుని విషయంలో నమ్మకముగా లేకపోతే పరలోకము వెళ్ళినప్పుడు అక్కడ జీరో, మన ధనమేమీ ఉండదు అక్కడ. అందుకే ప్రభువు చెప్పారు, ఇక్కడ కాదు ధనం అక్కడ సంపాదించుకోండి, అక్కడ భద్రం. ఇక్కడ చాలా ప్రమాదాలు ఉన్నాయి, చిమ్మెట్లు ఉన్నాయి, దొంగలు ఉన్నారు, తుప్పు ఉంది, ఇవన్నీ మనం కాపాడుకోలేం. ఆఖరికి ఎట్టయినా వదిలిపెట్టి వెళ్ళాల్సిందే, ఇది పనికి రాకుండా పోద్ది. కాబట్టి దొరలముగా ఉండాలి కానీ దొంగలముగా ఉండకూడదు. నమ్మకస్తులముగా ఉండాలి కానీ ద్రోహులుగా ఉండకూడదు. నమ్మకము లేనివాడు ద్రోహి. ఇస్కరియోతు యోదాను గురుద్రోహి అన్నారు. చూసారా, డబ్బు సంచిలో డబ్బంతా దొంగిలించేవాడు. అందుకే జీవితం పతనమైపోయింది. యేసయ్య సన్నిధిలో ఉన్న జీవితం, శిష్యరకములో ఉన్న జీవితం.